నమస్కారం. ఈరోజు నెల్లూరులో నెల్లూరు నగరంలో మైపాడ్ రోడ్లో ఉన్న స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు ఇక్కడ ఈ కార్యక్రమం మొదలైన దగ్గర నుంచి ఇది స్టార్ట్ అయ్యే వరకు కూడా కంటిన్యూస్ పర్సువేషన్ చేస్తూ రికార్డు టైంలో అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పిస్తూ ఈ క్రియేట్ చేయడం జరిగింది. నూట ఇరవై మంది మహిళల్ని పారదర్శకంగా ఎంపిక చేయడంతో పాటు వారికి లాటరీ పద్ధతిలో షాప్స్ కేటాయించడం, అంతేకాకుండా వారికి ఏడు రోజుల పాటు ఒక వ్యాపారవేత్తలకి నిపుణులుగా మారేదానికి ఇచ్చే ఇవ్వాల్సిన ఈడిపి ట్రైనింగ్ అంటాము, ఆ శిక్షణ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే వాళ్ళందరినీ కూడా చెన్నైలో ఉన్న బర్మా బజార్కి, ప్యారిస్ కార్నర్కి, పాండి బజార్కి మూడు స్ట్రీట్స్కి ఒక రోజంతా బస్సు వేసి నూట ఇరవై మందిని తీసుకెళ్లి వాళ్ళకి అన్ని కూడా వ్యాపార మెలకువలు నేర్పించడం జరిగింది. కేవలం అలాట్మెంట్ లెటర్స్ ఇవ్వడమే కాదు, వాళ్ళందరికీ కూడా ఫుడ్ వెండర్స్కి ఎఫ్సీ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. అందరి షాప్ వాళ్ళకి కూడా ఫోన్ పేతో ఇంటిగ్రేట్ చేసి క్యూఆర్ కోడ్స్ పెట్టడం జరిగింది. డిజిటల్ పేమెంట్స్ ద్వారా లావాదేవీలు చేసేలాగా, కంప్లీట్ ఫుడ్ అన్ని కూడా హైజీన్గా ఉండేలాగా వాళ్ళకి అందరూ కూడా చేయడం జరిగింది. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ కింద ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ముప్పై వేల మంది టార్గెట్ మెప్మా వన్ ఇయర్లో చేయడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాము. గౌరవ మంత్రివర్యులు అలాగే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ సార్ ఇచ్చేటువంటి డైరెక్షన్కి అనుగుణంగా ఈ అచీవ్మెంట్స్ చేస్తున్నాము. ఫస్ట్ స్మార్ట్ స్ట్రీట్ నెల్లూరులో ఇవాళ అవడం చాలా గర్వకారణం. ఇలాగే నెక్స్ట్ పది చోట్ల మార్చ్ కల్లా కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఆ తర్వాత నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా ఇవి ఎక్స్టెండ్ చేయాలనేది ప్లాన్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ ప్లేస్ అవైలబుల్గా ఉండి మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ ఇస్తారో అన్ని చోట్ల కూడా ఇలాంటి మంచి వెండింగ్ తీసుకురావడం ద్వారా ఎస్హెచ్జి ఉమెన్కి లైవ్లీహుడ్ ప్రొవైడ్ చేయడానికి పూర్తి చర్యలు తీసుకుంటాం. ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు Seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.